This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలోని సంగారెడ్డి బైపాస్ రోడ్లోని సాయిబాబా దేవాలయంలో ఉన్నాము. ఈ రోజు ఇక్కడ సజీవ విగ్రహాలను ఇక్కడ ప్రత్యేక పూజలు చేశారు. ఈ పూజా కార్యక్రమాల్లో సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే సతీమణి గారు పాల్గొన్నారు. ఈ సజీవ విగ్రహాలు ఎంత అద్భుతంగా అందంగా ఉన్నాయి అనేది వాళ్ళ మాటల్లో విందాం.
నా పేరు నిర్మలా జగ్గారెడ్డి. మరి ఈరోజు సంగారెడ్డి బైపాస్ రోడ్లో మరి నిజంగా సాయిబాబా మన ఊరికి వచ్చినట్టే ఉంది. అసలు కళ్ళు రెప్పగొట్టకుండా ఎంతసేపు చూసినా తృప్తి తీరట్లేదు. సంగారెడ్డి వాసులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, గ్రామస్తులు కూడా నిజంగా అదృష్టవంతులని నేను చెప్తున్నా. ఈ సంకల్పం రావడము మనం ఎన్నో ఆలోచన చేస్తాం, అది ఆలోచన ఏ విధంగా వస్తే ఆచరించడం అనేది చాలా గొప్ప. ఆ దేవుడు మరి ఈ సంకల్పం రావడము, మరి ఆ దేవుడు సంగారెడ్డికి వచ్చి నిలువెత్తున నిలిచి ఉన్న భగవంతుడు సాయిబాబా. నాకు ఒక నమ్మకం, నా బిడ్డ పుట్టిన 2 సంవత్సరాలు నేను షిర్డీ సాయిబాబాకి వెళ్ళి నేను మనస్ఫూర్తిగా మొక్కున్న, నా కొడుకు పుట్టాలి దేవుడా అని. మళ్ళీ సంవత్సరం తిరగకముందే నా కొడుకు పుట్టిండు. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం, చాలా నమ్ముతా, భగవంతుడు కాబట్టి అందరూ నమ్ముతాం. ఇక ముందు కూడా దేవుడు అందరినీ చల్లగా చూసి బైపాస్ సాయిబాబా ఉన్న కమిటీ మెంబర్లకి, దీనికి సహకరించిన వాళ్ళందరూ కూడా ఆ దేవుడు ఆరోగ్యాలు అష్టైశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ, రాజేష్ గారు మరి హైదరాబాద్లో ఉంటారంట. మరి ఆయన ఈ కళ అనేది మన అందరి ముందు కళ్ళలో కనిపించే విధంగా చేసినందుకు ఆయన కూడా రాజేష్ గారికి ఆ సాయిబాబా నిండుగా ఆశీర్వదించాలని. అందరికీ తెలుసు, ఇక్కడ దేవస్థానంలో ఉన్న ప్రతి మనిషికి తెలుసు వీరేందర్ గారి సహకారం చాలా ఉంటుంది, ఎప్పటి నుంచో ఉంటుంది, ఇక ముందు కూడా ఉంటుంది. ఆయన కూడా మరి ఆరోగ్యాలు ఆశీర్వాదాలు ఇవ్వాలని ఆ సాయిబాబాను నేను కోరుకుంటున్నాను.